హలో అండి. నమస్తే. ఈరోజు వీడియో అనేది baby movements అనేటివి నాకు ఎప్పుడు స్టార్ట్ అయ్యాయి, నేను బేబీ మూమెంట్స్ని ఎప్పుడు బాగా ఫీల్ అయ్యాను అనేది ఉంటుంది. అండ్ అలాగే నేను pregnancy లో ఎటువంటి ఫుడ్ అయితే ఎక్కువగా తీసుకున్నాను. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు 8th month of pregnancy అండి. 8th మంత్లో నేను baby movements అనేటివి చాలా బాగా ఫీల్ అయ్యాను. యాక్చువల్గా నాకు baby movements అనేటివి స్టార్ట్ అయింది 6th month ending అండి. అంటే 7th month starting నుంచి కూడా పర్లేదండి. కానీ ఎక్కువగా అంటే 8th మంత్లో ఫీలింగ్ హ్యాపీ అండి విత్ my baby movements. చూస్తున్నారు కదా ఎంత బాగా ఆ మూమెంట్స్ అనేటివి. ఎందుకంటే ఆ మూమెంట్స్ అనేటివి చాలా కేర్ఫుల్గా కౌంట్ చేసుకుంటూ ఉండాలి. రోజుకి 10 నుంచి 12 మూమెంట్స్ అన్నా మనము నోట్ డౌన్ చేసుకోవాలండి. డాక్టర్స్ కూడా చెప్పేది అదే, కేర్ఫుల్గా బేబీ మూమెంట్స్ని గమనించుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు అని. కొంతమందికి baby movements అనేటివి తక్కువగా అని అనిపించినప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా వేడిగా మిల్క్ కానీ లేదంటే షుగర్ సిరప్ ఏదైనా సరే తీయగా తీసుకొని కాసేపు పడుకున్నామంటే ఒకవైపు తిరిగి ఖచ్చితంగా baby movements అనేటివి వస్తాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ క్లిప్ అనేది 7th month. చూడండి, కంపేర్ చేస్తే 8th మంత్కి తక్కువగా ఉంటాయి. ఎంతోమంది చెప్తూ ఉంటారు 3rd, 4th, 5th month నుంచి కూడా స్టార్ట్ అయిపోతాయి అని. కానీ నాకు ఇది సెకండ్ ప్రెగ్నెన్సీ అయినా కూడా లేట్గానే మూమెంట్స్ అనేటివి ఫీల్ అయ్యానండి. నేను అనుకునేదాన్ని ఏంటబ్బా 6th month కూడా వచ్చేసింది, ఇంకా మూమెంట్స్ స్టార్ట్ అవ్వలేదే, నేను ఎప్పుడు ఫీల్ అవ్వాలి అని అనుకున్నాను. కానీ 6th month end అయ్యేసరికి ఓకే పర్లేదనేలా స్టార్ట్ అయ్యాయండి. ఓకే, చూస్తున్నారు కదా అరిసెలు, పబ్బిళ్ళలు, అలాగే కారపూస. ఇది హస్బెండ్ చేసినటువంటి రవ్వ లడ్డు అండి. ముందు మీరు చూసినటువన్నీ కూడా అమ్మ చేసి పంపించింది. ఇది ఏదో స్వీట్ అంట, ఇక్కడ ఫేమస్ స్వీటు, చాలా బాగుంది. ఓకే, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నాకైతే ఇవి pregnancy లో చాలా క్రేవింగ్ అనిపించేది. స్పైసీగా తినేదాన్ని అప్పుడప్పుడు. కానీ చాలా మటుకు నేను తినే ఫుడ్ని స్పైసీ తగ్గించుకొని తినేదాన్ని. అప్పుడప్పుడు రేర్గా తినాలని అనిపించినప్పుడు ఇలా బడ్డు ఏమంటారు వీటిని, పొంగనాలు అయితే చేసుకొని తినేదాన్ని అండి. కానీ వీలైనంత వరకు ఒక్కదాన్ని ఉన్నా కూడా ఎప్పుడు బాగా ఆకలి ఆకలి అనిపించేది. ప్రతి 1 అవర్ కూడా ఏదో ఒకటి తినాలనిపించేది. తినిందంతా ఎటు పోయేదబ్బా అనిపించేది. తిన్నా కూడా నీరసం అయ్యేదండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది మోతీచూర్ లడ్డు అండి. One of the my favourite sweet అనే చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది. కేజీ వచ్చేసి ఇక్కడ 200 ఏమో, 200 అన్నారు.
చాలా బాగుంటుందండి. ఇది ప్యూర్ గీతోనే తయారు చేస్తారు. నెక్స్ట్ నేనే ఒక ప్రయోగం చేద్దాము ఇంట్లోనే అన్నట్టుగా అమ్మ చేసి పంపించినటివి అయిపోయాయి. మళ్ళీ ట్రై చేశాను, బాగానే వచ్చాయి. నెక్స్ట్ ప్రతిరోజు మిస్ కాకుండా ఆరెంజ్ జ్యూస్ తాగేదాన్ని. నెక్స్ట్ వచ్చేసి ఇది స్ట్రాబెర్రీ అండి. వీటి కోసం మామూలు వేట కాదండి, వెలగపండు కోసం చాలా అంటే చాలా క్రేవింగ్ అయిపోయింది. ఫైనల్గా అయితే దొరికాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవైతే నా ఫస్ట్ pregnancy లో కూడా ఎక్కువగా తిన్నాను. నాకు బాగా ఇష్టం అండి ఇవి. బ్లాక్ బాదుషా చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఫైనల్గా నేను డెలివరీకి వెళ్ళే రోజు కూడా అమ్మ తీసుకొని వచ్చింది. బట్ తినడానికి నాకైతే టైం లేక వచ్చి తిందాం అనుకున్నా, కానీ తినడానికి మళ్ళీ కుదరలేదండి. ఓకే, నేనైతే ఈ ఫుడ్స్ అన్నీ కూడా బాగానే ఫాలోఅప్ చేశాను. హెల్తీ ఫుడ్స్ అయితే ప్రతిరోజు ఒక ఖర్జూరం తినేదాన్ని. నానబెట్టినటువంటి బాదం అండి, ఒక 6 to 7 దాకా సోక్ చేసుకొని తినేదాన్ని, పిలాఫ్ చేసుకొని. అలాగే ఎవ్రీడే మిస్ కాకుండా స్ట్రాబెర్రీ కూడా 2 లేదా 3 వరకు తీసుకునేదాన్ని. ఎందుకంటే నేను ప్రీవియస్ నా pregnancy లో ఎనీమియా ప్రాబ్లమ్ని ఫేస్ చేశానండి. రక్త కొరత, రక్తహీనత వల్ల నేను ఎన్నో ప్రాబ్లమ్స్ని చూశాను. కానీ అటువంటి ప్రాబ్లం అనేది రిపీట్ కాకూడదు అనే ఉద్దేశంతో ఈసారి నేను చాలా జాగ్రత్తగానే డైట్ మెయింటైన్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇది ఉప్మా, వేడి వేడి ఉప్మా. వీలైనంత వరకు రాత్రిళ్ళు అన్నం తినేదాన్ని కాదండి. మీకు చెప్పాను కదా, నాకు pregnancy లో గెస్టేషనల్ డయాబెటీస్ అనేది వచ్చింది కాబట్టి అసలు ఏం తినాలన్నా భయమే, రైస్తో కూడినటువంటిది. చాలా మటుకు కంట్రోల్ చేసుకున్నానండి. నేను ఎలా ఈ డయాబెటీస్ని ఓవర్కమ్ చేసుకున్నాను అనేది కూడా మీకు ఒక సపరేట్గా వీడియో అనేది చేసి పెడతాను. ఈ పక్కన వచ్చేసి కొబ్బరి చట్నీ, ఉప్మా, ఇది గులాబ్ జామ్ అండి. నెక్స్ట్ ఇది కివీ ఫ్రూట్ అండి. కివీ ఫ్రూట్ అనేది చాలా చాలా హెల్దీ అండి. డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ ఎవరు కూడా మిస్ కాకుండా కివీ ఫ్రూట్ని కూడా తీసుకోండి. ఎంత బాగా మనం హెల్దీ డైట్ని ఫాలోఅప్ చేస్తామో బేబీ కూడా అంతే హెల్దీగా గ్రోత్ అవుతూ ఉంటుంది. వీలైనంత వరకు ఏ టెన్షన్స్ని, ఫ్యామిలీ టెన్షన్స్ అనేటివి ఉంటాయి, స్ట్రెస్ అనేది ఉంటుంది, ఎమోషనాలిటీ అనేది వస్తూ ఉంటుంది, కోపం వస్తూ ఉంటుంది. ఎందుకంటే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవుతూ ఉంటాయి. సో వీటిని అన్నింటినీ కూడా మనం దూరం పెట్టుకొని జాగ్రత్తగా ఉండాలండి. ఇది బ్రెడ్ టోస్ట్ చేసిచ్చారు మా హస్బెండ్ అయితే. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ప్లెయిన్ కుష్కా అండి. కార్తీక మాసంలో నాన్ వెజ్ తిన్నాం కాబట్టి ఇలా చేసుకొని తిన్నాము. ఇది అండి నేను అప్పుడప్పుడు ఫాలో చేసింది.